Sankranti సంబరాలను పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం నగరంపల్లి గ్రామంలో కనుమ రోజున గోపూజ నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ పూర్వ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ హనుమంతు లజపతిరాయ్ దంపతులు గ్రామ సంక్షేమాన్ని కాంక్షిస్తూ పూర్వం సంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. నాటి సమాజం సంప్రదాయాలను పూర్తిగా మర్చిపోయారు అని నేటి యువత ఇటువంటి కార్యక్రమాలు గ్రామాల్లో నిర్వహించాలని యువతను కోరారు. భారతీయ సంప్రదాయాల్లో గోపూజ, గోరక్షణ అంశాల్లో నేటి తరం వారికి మరింత అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో నిర్వహిస్తున్నట్లు లజపతిరాయ్ తెలిపారు. గోమాతను భారతదేశంలో మతాలకు అతీతంగా అత్యంత దైవ స్వరూపిణిగా అన్ని మతాల వారు భావిస్తారు. గోసేవ, గో సంరక్షణ అందరి బాధ్యతగా భావించాలి. గ్రామంలో అత్యధిక పాలన ఉత్పత్తులు సాధించే లక్ష్యం నెరవేరాలంటే గో సంరక్షణ తప్పనిసరి అని అన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మాజీ సర్పంచులు దువ్వాడ లక్ష్మీ వెంకటకుమార్, సంధ్యా జయరాం చౌదరి, ఉమామహేశ్వరరావు, దువ్వాడ అప్పారావు, చక్రవర్తి పాల్గొన్నారు.
గోమాతను సర్వదేవతా స్వరూపిణిగా హిందువులందరూ కూడా భావిస్తారు. ప్రత్యేకంగా భారతీయులందరూ కూడా సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రత్యేకంగా కనుమ రోజున భోగి సంక్రాంతి తర్వా రోజుల తర్వాత కనుమ దినాన ఈ గోవులన్నిటికీ కూడా వాటికి సరైన రీతిలో సంతృప్తికరంగా ఆహారాన్ని, వాటికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి వాటిని సంతృప్తి పరిచేటటువంటి గోవుల పండుగ అనేదాన్ని మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజుకి కూడా మనకి అందరూ గ్రామీణులందరూ చేసుకోవటం మనం చూస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లోనే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ గో సంరక్షణ విషయంలో ప్రజల్లో ఒక రకమైనటువంటి అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఈ గోవుల సంతతి అనేటటువంటిది రాను రాను తగ్గిపోతూ వస్తుంది. ఈ గోవులకి మనకి ఏదైతే ఆరాధ్య దైవంగా మనం గోవులను మనం భావిస్తున్నామో, మన శరీర పోషణకు అవసరమయ్యే పాలను సమృద్ధంగా అందించేటటువంటి గోవుల్ని, అలాగే గోమయం నుంచి వచ్చేటువంటి ఔషధాలని, వీటి తాలూకు ప్రాముఖ్యతని ప్రపంచంలో అన్ని దేశాలు కూడా సైన్స్ పరంగా కూడా గుర్తిస్తున్నటువంటి ఈ రోజుల్లో గో సంరక్షణ అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా ప్రజలందరూ కూడా భావించాలి. అంటే గోవుని ఒక దైవ స్వరూపంగా మనం భావించడమే కాకుండా ఆ గోవు వల్ల సమాజానికి ఎంత మేలు జరుగుతుంది అనేటటువంటి విషయాల్లో కూడా ప్రజల్లో ప్రజల్లో సరైనటువంటి మరి ఒక అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాలు కల్పించడం కోసమే అక్కడక్కడ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు కూడాను ఈ గోవుల పండుగని జరుపుకుంటూ మరి ఆ గో సంతతిని కూడా మనం సమృద్ధిపరచుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది.
అందుకనే ఈ గోవులకు సంబంధించినటువంటి విషయంలో చూస్తే ఇక ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి మనం చర్చిస్తే ఇక్కడ మనకి పాల ఉత్పత్తిలో మన రాష్ట్రం కానీ మన దేశం కానీ ప్రపంచంలో మరి అతి ఎక్కువ పాల ఉత్పత్తి చేసే దేశాల్లో రాష్ట్రాల్లో మనం ఒక భాగంగా ఉన్నాం. మరి దీనిని భవిష్యత్తులో కొనసాగించాలి అంటే ఇప్పుడున్నటువంటి గో సం సంతతిని మనం రక్షించుకుంటూ ఆ గోవుల ద్వారా వచ్చినటువంటి లాభాలు లాభాల గురించి సమాజానికి తెలియజేస్తూ ఈ గోవుల పండుగని కనుమ రోజున అందరూ కూడా ప్రజలందరినీ భాగస్వాములు చేసి ఆ విధమైనటువంటి ఆ దేవతా స్వరూపిణి అయినటువంటి గోవుని మరి ఆరాధించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ నగరంపల్లి గ్రామంలో, అది వజ్రపుకొత్తూరు మండలం, శ్రీకాకుళం జిల్లా, ఈ ప్రాంతంలో ఈ ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడాను ఒక పండుగ వాతావరణంలో ఈ గోవుల పండుగని జరుపుకుంటూ ఉంటారు. మరి అలాంటి కార్యక్రమంలో భాగస్వామి అయినందుకు, దానిని ముందుంచి నడిపించినందుకు నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. జై హింద్.
Turpu TV ప్రేక్షకులకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అన్ని విషయాల్లో విజయాలు కలగాలి. ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చిత్రం శ్రీను. Please subscribe, like, share Turpu T V.
అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మన ఉత్తరాంధ్ర విశేషాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం అందరూ Turpu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ, వాచ్ చేయండి. ముఖ్యంగా మన Turpu TV ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please don't forget subscribe Turpu T V channel and like చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి.
హాయ్ అండి, నేను మీ నాటి నరేష్. ఎప్పటికప్పుడు కొత్త కరెంట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తూర్పు టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best Turpu T V.
Hi అండి, నేను మీ శాంతి స్వరూప్. ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Turpu T V YouTube channel subscribe చేసుకోండి. Turpu TV channel subscribes అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ జితేందర్. మన ప్రాంతంలో జరిగేటటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం అండ్ రాజకీయాల కోసం, ఏదైనా మన చుట్టుపక్కల జరిగినటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే please subscribe Turpu T V channel. And అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.